వాతావరణ ప్రతికూల పరిస్థితులు, పెరిగిన పెట్టుబడులు, చీడపీడలు, కష్టనష్టాలు భరించలేక వ్యవసాయమే వద్దు బాబోయ్ అనే రోజులివి. పది ఇరవై ఎకరాల్లో సాగు చేయడమే ప్రస్తుతం తలకు మించిన భారంగా మారింది. రేయింబవళ్లు కష్టపడి పండించినా లాభాల్లేక చాలామంది కాడి వదిలేస్తున్నారు. అయితే ఆయన మాత్రం ఏకంగా ఎనిమిది వందల డెబ్బై ఎకరాల్లో సాగు చేస్తున్నారు. యాంత్రీకరణకు పెద్దపీట వేస్తూ ఆధునిక సాగు విధానాలు అవలంబిస్తూ పెద్ద ఎత్తున ఆదాయం ఆర్జిస్తున్నారు. వ్యవసాయం అంటే దండగ కాదు, లాభాల పండగ అని నిరూపిస్తున్నారు.
గుంటూరు జిల్లా తాడికొండకు చెందిన గోగినేని రామారావుకు వ్యవసాయంపై చాలా మక్కువ. తనకు యాభై ఎకరాల పొలం ఉంది. సాగుపై తనకున్న ఇష్టానికి పొలం సరిపోవట్లేదని భావించి కౌలుకు తీసుకోవడం ప్రారంభించారు. అలా క్రమంగా పెంచుకుంటూ పోతూ ఇప్పుడు ఏకంగా ఎనిమిది వందల డెబ్బై ఎకరాల్లో సాగు చేస్తున్నారు. పంట మార్పిడి చేస్తూ మినుము, శనగ, మిర్చి, పత్తి, మొక్కజొన్న పండిస్తున్నారు. ఏదో మొక్కుబడిగా సాగు చేస్తున్నారనుకుంటే పొరపాటే. ఎలాగైనా మంచి దిగుబడులు సాధించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలని సంకల్పించారు. అందుకోసం చాలా రిస్క్ తీసుకుని రేయింబవళ్లు శ్రమిస్తున్నారు. పెట్టుబడుల కోసం పొలాన్ని తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారు. మంచి రకాల విత్తనాలనే ఎంపిక చేసుకుంటారు. మార్కెట్లో పంటలకు ఉన్న ధరల్ని బట్టి వాటి విస్తీర్ణం ఖరారు చేసుకుని సాగు చేస్తున్నారు. సాగు విధానంలో ఎప్పటికప్పుడు వస్తున్న విధానాలను పాటిస్తున్నారు. పంటలకు యంత్రాలను ఉపయోగిస్తూ అవలీలగా వందల ఎకరాల్లో పంటలు పండిస్తున్నారు. సొంతంగా ఆరు ట్రాక్టర్లు ఉండటంతో కోతలు, నూర్పిడులు, పంట రవాణా కోసం వీటిని వినియోగిస్తున్నారు.
ఎనిమిది వందల డెబ్బై ఎకరాలు చేస్తాం. మినిమం మూడు వందలు, శనగ ఒక మూడు వందలు, మిరపతోటలు ఒక యాభై, పత్తి ఒక యాభై, పెసర, మొక్కజొన్న అవన్నీ పైర్లన్నీ వేస్తుంటాం. ఏటా చేసేది పదిహేను ఏళ్ళ నుంచి ఇదే పని. పంట మార్పిడి చేస్తుంటామండి ఏటా. ఏడు మినుము వేసింది శనగేస్తుంటాం, శనగేసింది మినుము అట్లా. రిస్క్ లేకుండా ఉంటుంది. ఏది ఏ పని చేస్తే రిస్క్ లేదండి. మేము రిస్క్ వేసాం ఇక అంతే. ఒక ఏడు వస్తుంటే ఒక ఏడు పోతుంటాయి. అన్ని ఫర్టిలైజర్ పెరిగింది, పెస్టిసైడ్స్ పెరిగింది, లేబర్ పెరిగింది, అన్నీ పెరిగినాయి. చేసేది ఏం లేదండి, ప్రోత్సాహం చేస్తే చాలు. మాకు గిట్టుబాటు ధర కల్పిస్తే చాలండి. మాకు గవర్నమెంట్ నుంచి మేమేం ఆశించేవాళ్ళం కాదు.
కుటుంబం మొత్తానికి ఏడాదంతా వ్యవసాయమే వ్యాపకం. రామారావు ఇద్దరు కుమారులు ఇంజనీరింగ్ చదివినా ఉద్యోగాలకు వెళ్లకుండా వ్యవసాయంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. పొద్దున్న లేచినప్పట్నుంచి సాయంత్రం వరకు పొలంలోనే పని. ఎరువులు, విత్తనాలు తీసుకురావటం, కూలీలను పురమాయించటం, పంట విక్రయించటం చేస్తూ ఉంటారు. ఎక్కడికో వెళ్లి జీతాలకు పనిచేయడం కంటే వ్యవసాయం చేయడంలోనే అసలైన ఆనందం ఉందని చెబుతున్నారు.
కంప్యూటర్ సైన్స్ చదివాను నేను బీటెక్లో. ఈ పొలం మీద అప్పుడప్పుడు వస్తా వస్తా ఇక ఇంతే అలవాటు అయిపోయింది. మా ఫ్రెండ్స్ రమ్మన్నా కానీ వెళ్ళబుద్ధి కాలేదు. వాళ్ళ లగ్జరీ వాళ్ళు చూపిస్తారు. ఇక్కడుండి నేను కూడా పచ్చని పైర్ల మధ్య నా లగ్జరీ నేను చెట్ల కింద స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ వాళ్ళని కూడా ఇంత ఫ్రెష్ ఎయిర్ మీరు పీలుస్తారా అక్కడ కూర్చొని ఏసీల్లో అని అంటుంటా. వ్యవసాయం అంటే ఇష్టం. ఈ ఎండ వాన ఇవన్నీ ఏం లేవండి. అందుకని ఎక్కువగా టెక్నాలజీ మీదే మొత్తం తొమ్మిది వందల ఎకరం ట్రాక్టర్ స్ప్రేయింగ్. మిర్చి కూడా మీరు చూస్తే మొత్తం సాళ్ళు అటు ఇటు వచ్చేసి మధ్యలో ట్రాక్టర్ వెళ్ళిపోయిద్దండి. మినుము ఈ శనక్కి ఎక్కువగా మిషన్స్ వచ్చినాయి, ఇక మిషన్లే కోసేస్తాయి.
ఇంత భారీ మొత్తంలో పొలం సాగు చేయటం ఆషామాషీ వ్యవహారం కాదు. చాలామంది రైతులు సాగును వదిలేస్తున్న తరుణంలో రామారావు మాత్రం ఏటికేడు విస్తీర్ణాన్ని పెంచుకుంటూ పోతున్నారు. వీరు అనుసరిస్తున్న సాగు విధానాలను పరిశీలించేందుకు ఇతర ప్రాంతాల రైతులు వచ్చి వెళుతుంటారు.
మేము పది పన్నెండు ఎకరాలు చేయడానికే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కూలీలతో కానీ లేకపోతే పురుగు మందులు అవి కొట్టడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఎనిమిది వందల డెబ్బై ఎకరాలు ఆయన ఎట్లా చేస్తున్నాడు, అందుట్లో సమర్థవంతంగా చేసినట్టు చూపిస్తున్నారు. పైర్లు కూడా బాగున్నాయని చూపిస్తున్నారు. అందుకే మరి ఆయన అంత పొలం ఎట్ట చేయగలుగుతున్నారో ఏందో అని చూద్దామని ఇక్కడ ఇంత దూరం వచ్చామండి ఈరోజు. ఇప్పుడు నేను పన్నెండు ఎకరాలు శనగ వేసానండి, కానీ మా దానికన్నా కూడా ఈ శనగ బాగా పైరు బాగుంది.
వందల ఎకరాల్లో వ్యవసాయం చేయడం వల్ల ఎంతో మంది కూలీలకు ఉపాధి దొరుకుతుంది. నిత్యం వంద మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. రామారావు పొలంలో ఏడాది పొడవునా పని ఉంటుందని, తమకెంతో మేలు జరుగుతుందని కూలీలు అంటున్నారు.
ఈయన వల్ల మాకు పదిహేను ఏళ్ళ నుంచి పరిచయం. మాకు ఫోన్ చేస్తాడు, రాండి అమ్మ వచ్చి పని చేసుకోండి అని మాకు ఫోనులు చేస్తాడు. కూలి పోయినేడు మూడు వందలే ఇచ్చాడు, ఏడు నాలుగు వందల యాభై రూపాయల కాడికి ఇస్తున్నాడు. మేము ఆటోలు పెట్టుకొని వచ్చి మేము పని చేసుకుంటున్నాం. మేము వస్తామండి. మేము ఇప్పుడు రెండు వందల మంది ఉండాం చేలో. ఇట్టాడు పెద్ద రైతులు పని చేయబట్టే మేము బతకగలుగుతున్నాం.
ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్న కారణంగా వీరికి ప్రభుత్వ పథకాలేవీ వర్తించవు. ఇలాంటి పరిస్థితుల్లోనూ సొంత పెట్టుబడులు పెట్టుకుని సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు రామారావు.